ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, జూన్ మాసంలో మిథున రాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు, రెమెడీస్ వీళ్ళు పాటించాలి?
లగ్నంలో గురువు ఉన్నాడు. గురువు మిథునంలో ఉన్నాడు, మనందరికీ తెలుసు. మిథున రాశి గురించి మాట్లాడుతున్నాం. ఆ గురువుతో పాటు సూర్యుడు, బుధుడు ఉన్నాడు. పదకొండులో శుక్రుడు, మొదటి ఇంట్లో అంటే లగ్నంలో గురువు, సూర్యుడు, బుధుడు, మూడు గ్రహాలు. మూడో ఇంట్లో కుజుడు. సో లగ్నంలో మూడు గ్రహాలు ఉన్నాయి కాబట్టి మనం మాట్లాడుకోవాలి. ఒకటి, మిథున రాశి వాళ్ళకి సంవత్సరం అంతా గురువు ఉంటాడు. ఈ నెల సూర్యుడు, బుధుడు ఉంటారు. ఓకే,
ఓకే,
సో ఇక్కడ పాయింట్ ఏంటి, ఈ నెల చాలా ఇంపార్టెంట్ ఈ వీళ్ళకి, మిథున రాశి వాళ్ళకి. ఎందుకంటే మళ్ళీ సూర్యుడు బుధుడు రావాలంటే మీకు మళ్ళీ పన్నెండు నెలలు. సో ఈ నెల చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి, మోస్ట్ ఇంపార్టెంట్. ఈ నెల కనుక వీళ్ళు జాబ్ అప్లై చేయడం, జాబ్ ఇంటర్వ్యూ ఇవ్వడం, వ్యాపారం స్టార్ట్ చేయడం, వ్యాపారం ఎక్స్పాండ్ చేయడం, ఇలాంటివి ఏమైనా చేస్తే చాలా మంచిది.
బేసిక్గా వీళ్ళు స్టార్ట్ చేయాలి ఫస్ట్.
చేయాలి. కండిషన్, మీ గురువు బాగుండాలి. ఒక కండిషన్ ఉంది, మీ గురువు బాగుంటే మీకు అన్నీ సపోర్ట్ అవుతాయి. మీ గురువు మాదిరిగా ఉన్నాడు అనుకోండి, మిక్స్డ్ రిజల్ట్స్ వస్తాయి. అంటే లక్ష రూపాయలు అనుకున్నారు నెలకి, యాభై అరవై వేలు, యాభై వేలు. అసలు గురువు బాగాలేడంటే బిజినెస్ స్టార్ట్ చేయలేరు.
ఓకే, అవును.
గురువు is not, you cannot start the business. మనం వ్యాపారం గురించి మాట్లాడాము, గవర్నమెంట్ జాబుల గురించి మాట్లాడాము. అంటే జాబులు ఏమైనా అప్లై చేసుకుంటే మంచిది.
ఎస్,
మతం మతం గురించి కూడా ఏమైనా చేసుకుంటే, అంటే ఒక గుడికి వెళ్ళడం, గుడికి వెళ్తే కూడా మంచి రిజల్ట్స్ వస్తాయి మనకు.
ఎస్,
ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటే, తాతగారు ఆస్తి వాళ్ళ పేరు మీద రాయించుకుంటారు, అప్పుడే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం మొదలవుతుంది. అప్పుడు మనం ఏం చెప్తాము, మన దగ్గరకు వస్తారు, ఎప్పుడైతే మీకు తాతగారు ఆస్తి రాశారో అప్పటి నుంచి మీకు బాగాలేదు, కాబట్టి ఈ ఆస్తి మీ ఆవిడ పేరు మీద రాసేయండి, ట్రాన్స్ఫర్ చేసుకోండి, ఆవిడకే గండం లేదు, మీకు తాతగారు ఆస్తి వల్ల గండం ఉంది, కరెక్ట్ మీకు ఎయిత్ హౌస్తో ప్రాబ్లం వస్తుంది, కాబట్టి మీ తాతగారు ఆస్తి మీకు సెట్ అవ్వడం లేదు కదా.
ఓకే, ట్రాన్స్ఫర్ చేసుకో.
సో ఇక్కడ పాయింట్ ఏంటి మనం చెప్పేది అంటే, కొంతమందికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. సో అలానే ఈసారి మన మతం గురించి ఏమైనా చేసుకుంటే మంచిది. మతం గురించి ఏమైనా చేసుకోవడం అంటే ఏం లేదు, బొట్టు పెట్టుకోవడం, విభూది పెట్టుకోవడం, గుడికి వెళ్ళడం, గుడిలో అన్నదానం చేయడం, తర్వాత గుడిలో ఏమైనా పూజ చేయించుకోవడం, అక్కడ పంతులు ఉంటారు వాళ్ళకి ఏమైనా ఇవ్వడం. సో గుడి బయట యాచకులు ఉంటారు, వాళ్ళకి ఏదైనా ఇవ్వడం. సో ఇవన్నీ మతానికి సంబంధించినవే.
అవును.
ఇప్పుడు జై శ్రీరామ్ అని గట్టిగా అన్నం కూడా అది మతానికి సంబంధించింది.
అవును.
సో ఏదైనా మతానికి సంబంధించింది చేసుకుంటే అది వేరే విధంగా మనకి కలిసి వస్తుంది, తెలిసి తెలియకుండా. మనకి మన పై అధికారితో చాలా పనులుంటాయి ఆఫీస్లో. పై అధికారి అంటే బాస్.
బాస్.
అంటే బేసిక్గా జాతక శాస్త్రంలో మతము అంటే సూర్యుడు, పై అధికారి అంటే సూర్యుడు. కాబట్టి ఇక్కడ మనం మతానికి సంబంధించింది చేస్తే అక్కడ మన బాస్ మనకు హెల్ప్ చేస్తాడు. రెండు ఒకటే గ్రహానికి చెందిన వేరే ఆస్పెక్ట్స్. సో లింక్ ఉంటుంది. మనకు తెలిసి తెలియకుండా జీవితంలో మనం ఏ పని చేస్తే దానివల్ల ఇంకో లబ్ధి పొందుతాము, దాన్నే బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటారు.
ఓకే. ఓకే.
ఏదో ఎక్కడో చేసిన పని వల్ల ఏదో ఎక్కడో మనకు అవసరం ఉన్న చోట హెల్ప్ అవుతుంది.
అవును.
సో అది లింక్ ఉంటుంది. సో మనం అందుకనే జీవితంలో ఎప్పుడు ఏది మిస్ అవ్వకూడదు, ఏ విషయంలో అన్ని కవర్ చేస్తూ ఉండాలి. ఏ ఒక్క విషయం మనము ఎందుకులే అనుకున్నాం అనుకోండి, ఆ విషయం కరెక్ట్ ఎక్కడైతే వ్యాక్యూమ్ ఉందో అది బటర్ఫ్లై ఎఫెక్ట్ అయ్యి కరెక్ట్ మనకు అవసరం ఉన్న చోట ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. సో జీవితంలో అన్ని పనులు చేయాలి. కొంతమంది ఉంటారు యాచకులకు అసలు డబ్బులు ఇవ్వరు, మీకు తెలుసో తెలీదో. కొంతమంది ఉంటారు దేవుడు హుండీలో డబ్బులు వేయరు. కొంతమంది ఉంటారు పంతులకు డబ్బులు ఇయ్యరు. ఆ ప్రాబ్లం మీకు అది ఎక్కడ వెళ్ళి ఎక్కడ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో మీకే తెలియదు. సో కనీసం ఒక్క రూపాయి లేరా మీరు? అడుగుతున్నాను, ఒక్క రూపాయి లేరా? కొంచెం చాలామందిని చూశాను నేను, రోడ్డు మీద యాచకులకు ఒక్క రూపాయి ఇయ్యరండి.
అవును.
కనీసం ఒక్క రూపాయి ఇవ్వాలి. మీ ఫ్రెండ్కి కూడా కనీసం మినిమం అయినా పెట్టాలి కదా. ఒక చెరుకు రసం ఒక ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్ వాడికి పెట్టలేవా?
అవును.
వీడు ఏం చేస్తాడంటే వీడు ఒక్కడే వెళ్ళి తాగేసి వస్తాడు చెప్పకుండా,
ప్లేట్ పునుగులు తినిపించినా వాడు హ్యాపీగా సంతోషంగా ఉంటాడు.
హ్యాపీనే ఉంటాడు, సంతోషంగా ఉంటాడు. వీడు పునుగులు పెట్టాడు, వీడు చెరుకు రసం పెట్టాడు, యాచకుడికి ఒక రూపాయి ఇయ్యాడు. నీకు తెలీదు రేపు నీకు అవసరం ఉన్నప్పుడు ఆ ఫ్రెండ్కి ఏదైనా జాబ్ రికమెండేషన్ వస్తుంది, నీ పేరు చెప్పడాడు.
అవును.
ఏది నువ్వు ఇరవై రూపాయలు పునుగులు పెట్టలేదని వాడు అక్కడ యాభై వేల రూపాయలు జాబ్ దగ్గర నీకు నీ పేరు రాయడు, రిఫరెన్స్ ఇవ్వండి, నీకు ఇంకో ఇంకోటి పేరు చెప్తాడు కదా. Simple logic. ఆవుకి ఏదో కొంచెం గడ్డి పెట్టడం, కుక్క కొంచెం ఒక బిస్కెట్ పెట్టడం, ఏ జంతువుని ఏ రిలేషన్ని ఎవరిని ఎక్కడ ఇగ్నోర్ చేయొద్దు.
ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నది ఏంది, మిథున రాశి వాళ్ళకి ఈ నెల చాలా ఇంపార్టెంట్ కాబట్టి, చాలా ఇంపార్టెంట్ డెసిషన్స్ ఈ నెల ఉంటాయి కాబట్టి వీళ్ళు అన్నీ చేయాలి ఈసారి. ఈ నెల వీళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ ఆవుకు గడ్డి పెట్టాలి, తర్వాత పిల్లికి పాలు పోయాలి, తర్వాత కుక్క ఏం తింటుంది నాకు తెలీదు, ఆ కుక్కకి దాన్ని తగ్గినట్టు ఫుడ్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్ని ఏమైనా తీసుకెళ్ళి మీ స్థాయి తగ్గట్టు ఏదో ఒకటి పెట్టండి, మీ చుట్టాలకి ఫోన్ చేయండి.
ఓకే.
చుట్టాలకి ఫోన్ చేయకపోతే కూడా మీకు తెలియదు ఏం జరుగుతుంది అని. వాడు మనతో బాగున్నా బాగుండకపోయినా మాట్లాడాలి, కనీసం ఫోన్ అయినా మాట్లాడాలి. ఎలా అరే ఎలా ఉన్నావురా అని చుట్టాలతో మాట్లాడాలి. ఏది ఎక్కడ మీకు తెలీదు, బటర్ఫ్లై ఎఫెక్ట్ అని చెప్పాను కదా, ఏది ఎక్కడ జరుగుతుందో మనకు తెలియదు.
అవునవును. ఇక డెసిషన్స్ గురుగారు సరైన నిర్ణయాలు వీళ్ళు తీసుకోగలుగుతారా, లేదంటే ఎవరో ఏదో చెప్పారని చెప్పి అక్కడేదో ఉంది ఇక్కడేదో ఉంది టెంప్టేషన్స్ లోన్ అవుతారా?
అదే చెప్తున్నాను,
లేకపోతే
అదే డిసిషన్ తీసుకునే నెల కాబట్టి ఈ కరెక్ట్ నెల, ఈ నెల సరైన డిసిషన్స్ తీసుకుంటే మొత్తం మీకు ఇంకా ముందు బాగుంటుంది.
ఓకే.
మీరు కనుక సరైన డిసిషన్స్ తీసుకోలేక మీకు ప్రాబ్లం వస్తుంది. ఈ డిసిషన్స్ తీసుకోవాలంటే మీరు ఏం చేయాలి అని నేను చెప్తున్నాను. ఎక్కడ దేన్ని వదలొద్దు, ఎవరిని వదలొద్దు, అందరికీ ఏది కావాలో అది ఇచ్చిపడేయండి.
ఓకే.
అదే చెప్తున్నాను నేను. We don't know what will happen,
Okay.
so be ready for that. That is very important. నేను చెప్పొచ్చు ఇప్పుడు గురువు లగ్నంలో ఉన్నాడు. గురువు అంటే ఏంటి బేసిక్గా? గురువు అంటే ఏంటి? సహాయం. గురువు అంటే సహాయం. ఎక్కడున్నాడు? మోస్ట్ ఇంపార్టెంట్ హౌస్ ఏంటి? లగ్నం. లగ్నంలో గురువు ఉన్నాడు. నువ్వు సహాయం చేస్తేనే నీకు నెల బాగుంటుంది, సహాయం చేయకపోతే అయిపోయి, ఫ్రాంక్గా చెప్తున్నా. సహాయం చేస్తే నీ వ్యాపారం బాగుపడుతుంది, నీ జాబ్ బాగుపడుతుంది, మోస్ట్ ఇంపార్టెంట్ నీ అధికారి నిన్ను బాగా చూసుకుంటాడు, నీకు ప్రమోషన్ ఇస్తాడు. నువ్వు ఈ నెల సహాయం చేయాలి తప్పకుండా, మొదటి రోజే, right from the beginning of the month, right from the first of the month you have to do.
okay.
ఇప్పుడు దాకా నువ్వు చేయలేదు అసలు, పరమా చెడ్డోడివి. కనీసం ఈ నెల మొదటి తారీఖు చేసాయి, దాన ధర్మాలు చేసాయి, చేస్తే బెటర్.
ఓకే.
శుక్రుడు కూడా పదకొండో ఇంట్లో ఉన్నాడు. ఒక స్త్రీ వల్ల సహాయం, ఆర్థిక సహాయం, అది కూడా అది కూడా ఎప్పుడు పూర్తవుతుంది? గురువు లగ్నంలో ఉన్నాడు కాబట్టి ఎవరికైనా నువ్వు సహాయం చేస్తే అప్పుడు ఒక స్త్రీ వచ్చి నీకు సహాయం చేస్తుంది. అది మీ ఆఫీస్లో అవ్వచ్చు, మీ సిస్టర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు.
ఓకే.
ఒక స్త్రీ వల్ల కొంచెం, లేకపోతే మళ్ళీ శుక్రుడు అంటే మళ్ళీ సినిమా ఇండస్ట్రీ వల్ల. మనకు శుక్రుడు అంటే స్త్రీ ఒకటే కాదు, సినిమా ఇండస్ట్రీ అవ్వచ్చు, చాలా శుక్రుడు అంటే చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి.
అవును.
ఒక కార్ వల్ల ఏదో రకంగా మంచి నెల, లబ్ధి పొందే నెల కాబట్టి లగ్నంలో గురువు ఉన్నాడు. సేవ చేయి, ధర్మం చేయి, దానం చేయి, బాగుపడతావు. దీని మించి ఏం లేదు.
Okay.
This is the biggest remedy.
Okay. నిరుద్యోగులకు ఏదన్నా శుభవార్త ఉందా గురుగారు? ఇంకా టైం పడుతుందంటారా?
నిరుద్యోగులకు ఒకటే చెప్తాను, మీకు ఉద్యోగం రావాలంటే ఫస్ట్ మీ జాతకంలో మ్యాచ్ అవ్వాలి. మీ జాతకంలో మ్యాచ్ అయిపోయింది సార్, ఫర్ సపోజ్ మీరు జాబ్ అప్లై చేస్తున్నారు, మంచి జాబ్ రావాలా లేకపోతే మాదిరిగా, లేకపోతే పిచ్చి జాబ్. మీరు మంచి పనులు చేసి ఉంటే ఇప్పుడు దాకా మీకు మంచి జాబ్ వస్తుంది, చేయకపోయి ఉంటే చిన్న జాబ్ వస్తుంది, చిన్న శాలరీ ఉంటుంది. కానీ దాన్ని కూడా మనం మార్చొచ్చు. చెప్పాము, దాన ధర్మాలు చేయండి, ఇప్పుడు దాకా ఎన్ని చెప్పినా అవన్నీ చేయండి.
ఎస్, అవును.
ఈ నెల చాలా important, very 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 important ఈ నెల మన మిథున రాశి వాళ్ళకి.
యా, బిజినెస్లు కూడా మనం స్టార్ట్ చేయండి, ముందుకెళ్ళండి అని చెప్తున్నాం గురుగారు. స్పెసిఫిక్గా ఎలాంటి బిజినెస్లు బాగా సూట్ అవుతాయి అంటారు వీళ్ళకి? ఏదన్నా చెప్పొచ్చు అలాగే ఏమన్నా?
ఫ్రాంక్గా చెప్పొచ్చండి, ఫార్మా సూట్ అవుతుంది, తర్వాత పూజ షాప్ సూట్ అవుతుంది.
ఓకే, విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చండి.
విదేశీ ప్రయత్నాలు అయితే ప్రజెంట్గా ఇప్పుడు ఏం కనిపించడం లేదు, కానీ మీరు ఇప్పుడు ఈ నెల మీకు అన్నీ స్టార్ట్ చేసే నెల కాబట్టి మీరు స్టార్ట్ చేయొచ్చు ఆ ప్రాసెస్.
ఓకే,
ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి స్టార్ట్ చేయడానికి మంచిది.
రిజల్ట్ రాకపోయినప్పటికీ స్టార్ట్ చేయవచ్చు.
ఇప్పుడు మీరు ఏదైనా ఎగ్జామ్స్ చదువుకోవాలి, లేకపోతే మీరు ఏదైనా డాక్యుమెంటేషన్ చేయాలి, ఏదైనా ఫైలింగ్ చేయాలంటే చేసుకోవచ్చు.
ఇక చివరగా శుభకార్యాలు జరగడానికి ఏదన్నా ఆస్కారం కనిపిస్తుందా వీళ్ళకి?
శుభకార్యాలు అంటే ఇప్పుడు ప్రజెంట్ దానికి తగిన పునాదులు వీళ్ళు వేస్తున్నారు. చెప్పాం కదా, ఒక అమ్మాయి వచ్చి, ఒక స్త్రీ వచ్చి కొంచెం ఆర్థిక లాభం, సో అది స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ప్రతి దానికి స్టార్టింగ్ అనమాట. మీరు ఇప్పుడు నెల జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది.
ఇక ఎలాంటి రెమెడీస్ అవసరం అంటారు గురుగారు ప్రత్యేకంగా దైవారాధన విషయంలో ఈ రాశి వాళ్ళు?
నేను చెప్పాను, ఇప్పుడే చెప్పాను, ఒక పది రెమెడీస్ చెప్పాను నేను ఆల్రెడీ. మీరు ఏ పర్టికులర్ రెమెడీ చేయాల్సిన అవసరం లేదు, సహాయం చేయండి చాలు. జస్ట్ సహాయం చేయండి మీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళకి సాయం. లగ్నంలో గురు, గురువు అంటే జీవి, ప్రాణం. నీకు జీవి ఏ రూపంలో దర్శనమిస్తాడు? అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, ఫ్రెండు, బాసు, పనోడు, వీళ్ళందరికీ సహాయం చేయండి. కనీసం ఒక మంచి మాట చెప్పండి, నెగిటివ్ మాట్లాడొద్దు, ఎవరి దగ్గర ఏది లాక్కోవద్దు, చాలు. Everything will be fine.
Fine. Okay
ఈ నెల మంచి నెల, జాగ్రత్తగా ఉండండి. పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు. పిచ్చి పిచ్చి పనులు చేశారా మళ్ళీ వచ్చే నాలుగైదు నెలలు ఇబ్బంది పడతారు.
okay ఓకే సో మీరు అన్నట్లుగానే ఈ రాశి వాళ్ళందరూ కూడా ప్రాపర్ ప్లానింగ్తో ముందుకెళ్ళాలి, తద్వారా మంచి రిజల్ట్స్ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.